నర్సంపేట పట్టణ కేంద్రంలోని 25వ వార్డుకు చెందిన మాజీ రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ డైరెక్టర్ నాడెం శాంతికుమార్తోపాటు వివిధ పార్టీలకు చెందిన 100 మంది మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వీరికి సుదర్శన్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
ప్రెస్ మిత్రులకి నమస్కారం. ఈరోజు BRS లోకి అడుగుపెట్టినటువంటి మా చిరకాల మిత్రుడు నాడెం శాంతికుమార్ గారు, వారి కుటుంబ సభ్యులు, వారితో పాటు మా పార్టీ సభ్యులే పెన్న రాజశేఖరక్క, అదేవిధంగా మిత్రుడు శివానంద్ గారు యాక్టివ్ పాలిటిక్స్లోకి ఈరోజు వారు అడుగు పెడుతున్నటువంటి సందర్భం. కాంగ్రెస్ ముఖ్య నాయకులు పట్టణంలో జినకల రాజు గారు, అదేవిధంగా మన బీజేపీ మిత్రుడు మహేష్ గారు, మిత్రుడు ఉద్యోగానికి రాజీనామా పెట్టి ఈరోజు BRSలోకి అడుగు పెట్టినటువంటి మాదాస్ ప్రవీణ్ గారు, వారితో పాటు చాలామంది బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రముఖులు, ఇతర పెద్దలు, పట్టణంలో చాలామంది రాజకీయ అనుభవజ్ఞులు అందరూ కూడా ఈరోజు BRSలోకి వచ్చారు. వారందరూ కూడా ప్రెస్ మిత్రుల ద్వారా వారందరికీ చేతులు జోడించి ప్రత్యేక కృతజ్ఞతలు, వారందరికీ స్వాగతం. మిత్రులారా, జరుగుతున్నటువంటి నర్సంపేట మున్సిపాలిటీ ఎన్నికల్లో నర్సంపేట కొత్తగా ఏర్పడ్డటువంటి మున్సిపాలిటీ ఈరోజే ఏర్పడలేదు. గతంలో మున్సిపాలిటీగా ఉన్నది. ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు వేదికపైనటువంటి మా పార్టీ ప్రముఖుల యొక్క సూచనలు, సలహాలతోటి నర్సంపేట మున్సిపాలిటీని గతంలో ఎన్నడూ లేనంత అభివృద్ధి చేసింది. ఒక విజన్తో, ముందస్తు ఆలోచనలతో రాబోయేటువంటి 2 దశాబ్దాల పాటు ప్రజలకు సంబంధించినటువంటి మౌలిక వసతుల కల్పన విషయంలో బీఆర్ఎస్ పార్టీ కృషి చేసింది. ఫలితాలను ప్రజల ముందు ఉంచింది. రాష్ట్ర వ్యాప్త మార్పని కొత్త నినాదాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి సమస్యలకు ప్రాధాన్యత లేకుండా దుష్ప్రచారానికి ఒడిగట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వచ్చింది. అందులో భాగంగా నర్సంపేటలో కూడా మరి ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు మాధవరెడ్డి గారు రెండోసారి ఎమ్మెల్యేగా అయ్యారు. 2 సంవత్సరాల నుంచి మాధవరెడ్డి గారు ఎక్కడున్నారు? 2 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి ఎక్కడున్నాడు? 2 సంవత్సరాల నుంచి నియోజకవర్గ ప్రజలు, నర్సంపేట మున్సిపాలిటీ ప్రజలు వారి యొక్క స్థితిగతులపైన, జరుగుతున్న అభివృద్ధి పనులపైన ఒకనాడైనా అధికారిక సమీక్ష జరిగిందా?
మీటింగ్లో తర్వాత.
ఒకనాడు కూడా సమీక్ష చేసేటువంటి ఓపిక లేని, విజన్ లేని, ముందు చూపు లేని, జరుగుతున్న అభివృద్ధి పనులను ఆపివేసినటువంటి ఖ్యాతి దొంతి మాధవరెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి దక్కింది. మేము శాంతియుత పద్ధతిలో, ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా గత కొద్ది నెలలుగా అనేక సార్లు కూడా మాధవరెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని, ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూనే ఉన్నాం. ఆనాడు ఇక్కడ కూతవేటు దూరం ఉన్నటువంటి పాకాల ఆడిటోరియాన్ని 7 కోట్ల రూపాయలతో పూర్తి దశకు నేను తీసుకొచ్చినాను. దయచేసి రంగులేస్తే చాలు, దాన్ని ప్రారంభించండి అని చెప్పి ప్రాధేయపడ్డాం. పదే పదే మాట్లాడినాం, అప్పీల్ చేసినాం, బహిరంగ లేఖల ద్వారా తెలియజేసినాం. ఎందుకు 7 కోట్ల రూపాయల నర్సంపేట పట్టణ ప్రజల పేరు మీద వచ్చినటువంటి నిధులను ఎందుకు మురుగబెడుతున్నావు మాధవరెడ్డి గారు? ఇవాళ పట్టణంలో అభివృద్ధి కోసం తెచ్చినటువంటి నిధులు 42 కోట్ల రూపాయల నిధులు, పనులన్నీ కూడా అప్పుడే టెండర్లైనాయి, పనులు ప్రారంభమైనాయి. ప్రారంభమై కొన్ని పనులు పూర్తయిన తర్వాత నా దురదృష్టం బాగలేదు, నేను ఓటమి పాలైనాను. మరి మీకు అదృష్టం కలిసి వచ్చింది, మీరు ఎమ్మెల్యేగా అయ్యిండు. వ్యక్తులు మారినంత మాత్రాన, పార్టీల పాలనలో తేడా వచ్చినంత మాత్రాన అభివృద్ధి పైన దాని ప్రభావం పడడం అనేది ప్రజాస్వామ్యంలో కరెక్టేనా? ఇవాళ ఆ టెండర్లన్నీ మీరు రద్దు చేసిండ్రు. అన్ని కులాలకు ఆత్మగౌరవ భవనాలు, 36 సంఘాలకు 36 భవనాలు ఆనాడు మేము మంజూరు తీసుకొచ్చినాం. మీ కుడిభుజమైనటువంటి నాయకుని పేరు మీదనే డైరెక్ట్గా కోర్టులో మీరు స్టే తీసుకొచ్చి 36 కులాల భవనాలకు సంబంధించిన 10 కోట్ల రూపాయలను మీరు ఇలా మురుగబెట్టిళ్ళు. అది కోర్టులనే మురిగిపోతానాయి.
ఆనాడు మాట ఇచ్చినాం కదా అని చెప్పి మళ్ళీ ప్రభుత్వం దగ్గర పోయి కొట్లాడి మళ్ళీ 15 కోట్ల రూపాయలు తీసుకొచ్చి 50 లక్షలు తోటి కమ్యూనిటీ హాల్ కట్టాల్సినటువంటి ఒక సంఘానికి ఇచ్చినటువంటి మాటను వీళ్ళు అడ్డుకున్నారు కాబట్టి, కోర్టులో వేసి నిధులను మురుగబెడుతున్నారు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ లేట్ అయింది కాబట్టి, ధరలు పెరిగినాయి కన్స్ట్రక్షన్ కాబట్టి రెండంతలు ఇచ్చి మళ్ళీ 50 లక్షలు ఒప్పుకున్నటువంటిది కోటి రూపాయలు ఇచ్చి మళ్ళీ మంజూరు చేయించిన. వాటిని మళ్ళీ టెండర్లు పిలిపించినాం. ఆ టెండర్లు వేసిన దాంట్లో దొంతి మాధవరెడ్డి గారికి కుడి భుజం ఎడమ భుజంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంట్రాక్టర్లుగా వాళ్ళు కూడా టెండర్లు వేసిండ్రు. వాళ్ళు కూడా 4 బిల్డింగ్లు కూడా పూర్తి చేసిండ్రు. వాళ్ళ బిల్లులు కూడా రికార్డ్ అయ్యి పేమెంట్కు పెండింగ్ ఉన్నాయి. మిగతా అందరు కాంట్రాక్టర్లు పనులు చేస్తూ ఉన్నారు. ఇలా ప్రభుత్వం మారగానే, మీరు ఎమ్మెల్యే కాగానే కుల సంఘాల భవనాల మీద ఆనాడు దుష్ప్రచారం చేసినటువంటి మీరు, మీకు ఎందుకు సిగ్గు అనిపిస్తలేదు? ఎందుకు సమీక్ష చేయలేదు? చెల్లని జీవోలని చెప్పి అబద్ధాల ప్రచారం చేసి ప్రజలను మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏ జీవో మీద ఎంక్వైరీ పెట్టిళ్ళు? ఏ జీవో చెల్లలేదు? నీకు కాంట్రాక్టర్గా నీ ఏజెన్సీ, సొంత ఏజెన్సీ పనులు చేయడానికి లాభం రాని పనుల జీవో చెల్లదు నీకు. నీకు లాభం వచ్చేటువంటి పనుల జీవోలు నీకు చెల్లుతాయి.
నేను మీటింగ్లో ఉన్నా, మళ్ళీ మాట్లాడు.
ఇది ధర్మమేనా?
మీటింగ్లో మళ్ళీ మాట్లాడు.
దీనివల్ల నర్సంపేట అభివృద్ధి ముందుకు పోతుందా, వెనక్కి వస్తుందా? ఇవాళ బీఆర్ఎస్ ఇచ్చినటువంటి నిధులనే తిర్లమరల చేసి ఈ వాడ పెట్టిన పని ఆ వాడకు, ఆ వాడ పెట్టిన పని ఈ వాడకు పెట్టినావు తప్ప నీ సొంత కాంట్రాక్టు పనుల కోసం ఏజెన్సీ మీదే, కాంట్రాక్టర్ ఏజెన్సీ, అధికారం మీదే, అధికారులు మీరే. అదేవిధంగా మనకు ఆర్ఎంసీ ప్లాంట్ మీదే, క్రషర్ మీదే, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ మీయే. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో శ్రీమాత కన్స్ట్రక్షన్ కంపెనీ క్యాంపు కార్యాలయం అది. నర్సంపేట ప్రజలకు సంబంధించి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయమా? ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. అడా మీ టిప్పర్లకు మీ జేసీబీలకు ఉండేటువంటి స్థానం నర్సంపేట అవసరమన్నటువంటి ప్రజలకు ఏమైనా ఉందా? అక్కడ ఏం జరుగుతుంది నర్సంపేటలో అసలు? ఎందుకు వెజ్ నాన్ వెజ్ మార్కెట్ 6.5 కోట్ల రూపాయలతో తీసుకొచ్చిన పిల్లర్లు అయినా నేను ఉన్నప్పుడే ఒకనాడు ఎందుకు సమీక్షించలేదు? ఒకనాడు ఎందుకు ఆన్సర్ చేయట్లేదు? మేము ఏమన్నాము? నర్సంపేటలో తప్పుడు కేసులు ఎక్కువ నమోదవుతున్నాయి, ఒక వర్గం పైన ప్రజల పైన కేసులు నమోదవుతున్నాయి, అరాచకాలు పెరిగినాయి, లాండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పింది, విచ్చలవిడిగా ఇక్కడ వ్యవస్థ అంతా తయారైంది, సమీక్షించాలని చెప్పి అన్నాం. మా హక్కు అది. నీ బాధ్యతను మర్చి ఇవాళ కుక్కల్లా మురిగేటువంటి వాళ్ళతోటి మా పైన మురిగేటువంటి స్క్రిప్ట్ ఇచ్చిండు మాధవరెడ్డి గారు.
ఇవాళ నర్సంపేట ప్రజలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలా నూతనంగా కలిసి వచ్చినటువంటి గ్రామ పంచాయతీలో కూడా విలీన గ్రామాలు 8 వార్డులు వచ్చినాయి. ఇక్కడ ప్రత్యేకంగా 22 వార్డులు వచ్చినాయి. అందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మాదన్నపేట మినీ ట్యాంక్ బండ్ గురించి ఏంది అని అడిగినాం. తిట్టిస్తారా? ఏది పడితే అదే భాష మాట్లాడతారా? నీకు అన్నం పెట్టిన వాళ్ళం నేను, నా మిత్రుడు శాంతికుమార్ గారు. ఇవాళ ఒక్క వేదిక మీద కూర్చున్నాము. నీకు అన్నం పెట్టింది ఎవరో ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఏ పార్టీలు ఉంటివో ఆనాడు మేము ఏ పార్టీ కోసం ప్రాణత్యాగాలు తెగించి అన్నం పెడితే ఈ రకంగా నువ్వు ఎవరితో తిట్టిస్తున్నావో ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఏ కుటుంబాలను కాపాడినామో రాజకీయాలను పక్కకు పెట్టి ఆత్మవిమర్శ చేసుకోవాలి. వాళ్ళ మున్సిపాలిటీ ఎన్నికలే చిట్ట చివరి ఎన్నికలు కాదు. కాంగ్రెస్ మిత్రులారా ఆలోచించండి. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు వస్తాయి పోతాయి, కానీ మనం మన విలువలేంది, మనం ఏ ఆరోపణలు చేస్తున్నామో, ఎవరెవరి మీద చేస్తున్నామో ప్రజలు కౌంట్ చేస్తారు తప్పకుండా, జడ్జిమెంట్కు రెడీ ఉంటారు. నర్సంపేట శాంతియుతంగా ఉండాలి. నర్సంపేటలో కొనసాగుతున్నటువంటి అభివృద్ధిని ఆటంకపరచద్దు కాంగ్రెస్ పార్టీ. నర్సంపేటలో ఉండేటువంటి వాతావరణం ఇతర గ్రామాల వాళ్ళు, జిల్లాలో చుట్టూరా పట్టణాల వాళ్ళు ఇక్కడ స్థిరపడే విధంగా, ఇక్కడ వ్యాపార వాణిజ్య వర్గాలు స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకునే విధంగా ఉండాలి. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండాలి. ఇది మా బీఆర్ఎస్ విధానం. కానీ వాళ్ళు ఏం జరుగుతుంది ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇవాళ జరిగేటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని నర్సంపేట నియోజకవర్గ అభివృద్ధి చేసినటువంటి బీఆర్ఎస్ను, నర్సంపేట మున్సిపాలిటీని అత్యంత అభివృద్ధి చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను, కారు గుర్తును పెద్ద ఎత్తున గెలిపించాలని చెప్పి నర్సంపేట మున్సిపాలిటీ అక్కా చెల్లెలను, అన్నదమ్ములను చేతులు జోడించి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు 24 గంటలు ఇక్కడే ఉన్నా. నేను రాత్రి భవన్లు ప్రజలకు అందుబాటులో ఉన్నా. నేను ఏ వర్గ ప్రజలు ఏ పార్టీ అని నా నోట రాలేదు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం అంటే ప్రజలది, ఒక పార్టీ కార్యాలయం కాదు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అన్ని వర్గాల ప్రజలు స్వేచ్ఛగా పోయేటువంటి వాతావరణం ఉన్నదా? ప్రజాస్వామ్యంలో ఇది కరెక్ట్ కాదు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు నేను ఉన్నా కాబట్టి ఆయన ఉండడట, నేను కూర్చున్న కుర్చీలో ఆయన కూర్చున్నాడట. అదేందో నాకు అర్థం కాలే. నేను ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నా సొంతం కాదు. ఇలా ప్రజలు ఓడగొడితే నేను పోయి నా ఊళ్ళో నేను ఉంటానా?
అది ప్రభుత్వం కట్టించింది. అది ఇలా ప్రజలకు, కుల సంఘాలకు ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టుకునే అవకాశాలు లేకుండా, సమావేశాలు పెట్టే అవకాశం లేకుండా R&B guest హౌస్ను ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని పెట్టుకున్నారు. రూల్ ఉందా అట్లా? మరి మిగతా కుల సంఘాలలో లేదా ఇతర ఆర్గనైజేషన్స్ ఏమైనా కూర్చోవాలంటే నర్సంపేటలో ఎక్కడ కూర్చోవాలి? ఆలోచించుకోండి. మరి రికార్డులో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నేనున్నదే, దాన్ని R&B guest house అన్నారు. మరి రేపు నేను పోయి ఆడ కూర్చునే పరిస్థితి వస్తే ఏముంటుందో ఒకసారి ఆలోచన చేయండి మీరు. ఇవాళ నర్సంపేటలో ఒక ప్రణాళిక లేనటువంటి కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోతుంది. అరాచకాలకు మున్సిపాలిటీ ఎన్నికలే పులి స్టాప్ కావాలి. ప్రజలు కూడా మేము దండపెట్టి విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని వర్గాల ప్రజలను సమానంగా చూసింది బీఆర్ఎస్ నర్సంపేటలో. వాటర్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ మేమే చేసినాం, పట్టణాన్ని అభివృద్ధి మేమే చేసినాం, మాదన్నపేట గోదావరి నీళ్ళు మేమే తెచ్చినాం. మినీ ట్యాంక్ బండ్ 11 కోట్లు ఇస్తే మాధవరెడ్డి గారి టెండర్ వేసి మినీ ట్యాంక్ బండ్ లేదు కానీ ఆయన జేబులు మాత్రం నిండినాయి. ఆయనే కాంట్రాక్టర్. దానికి ఎక్కడ సమాధానం చెప్పడు, మాటే నోరే ఇప్పడు దాని గురించి. నేను ఎమ్మెల్యే కాలేదా? నువ్వు ఓడిపోలేదా? నాకంటే పెద్దోళ్ళు ప్రశ్నించాలా మిమ్మల్ని? ఎవరెవరితో మాట్లాడించేందుకు మీరే మాట్లాడచ్చు కదా. ప్రెస్ మీట్ పెట్టి ప్రశ్నలకు జవాబు చెప్పడం ప్రజాస్వామ్యంలో గొప్ప అవకాశం మాధవరెడ్డి గారు. అవకాశాన్ని మీరు వాడుకోవట్లేదు. ఇవాళ ఆగిపోయిన అభివృద్ధికి మీరే బాధ్యులు, కాంగ్రెసే బాధ్యులు. ఇలా 100 రాళ్ళు వేసినావు, రేపు నోటిఫికేషన్ అనగానే తెల్లందాకా పొద్దాకెత్తివి రాళ్ళు. నీ నిధులు నిలువున్నాయి కదా ఇక్కడ, కొత్తగా నువ్వు తెచ్చిందే ఉన్నది. 2 ఏళ్ల బట్టి జరిగేటువంటి అభివృద్ధిని మీరు ఆపకుంటే, ఆటంకపరచకుంటే మీరెందుకు బహిరంగంగా మాట్లాడటం లేదు వాటి పట్ల? నేనన్న ప్రెస్ మిత్రుల దగ్గరనే మాట్లాడుకుందాం అని చెప్పినాం. ఎవరు చెప్పేది అబద్ధం, ఎవరి జీవోలు చెల్లై? ఇవాళ చెప్తున్నాం, ఇవాళ 36 కులాలకు ఇచ్చిన భవనాలకు సంబంధించిన ఆనాడు నేను రెండోసారి తెచ్చినటువంటి జీవో దానికి సంబంధించి మళ్ళీ budget release order, LOC extension Congress party ప్రభుత్వం మన డిసెంబర్ 30న ఇచ్చింది. ఏమని సరి చేస్తారు కాంగ్రెస్ పార్టీ నాయకులు? ఇన్ని రోజుల బట్టి కుల భవనాలు చెల్లె చెల్లె అన్నులు ముఖం ఎక్కడ పెట్టుకుంటారు? ఇప్పుడు 10,000 జిరాక్సులు తీపిస్తున్నా, ఇంటింటికి పంపిణీ చేస్తాదే. ఇక్కడ మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీ ప్రభుత్వం ఉన్నది, మీ ముఖ్యమంత్రి ఉన్నాడు కదా. మరి నేను తెచ్చిన జీవోకు బడ్జెట్ ఎక్స్టెన్షన్ ఎట్లా వచ్చింది? మొన్న డిసెంబర్ 30న ఇంటింటికి పంపిస్తాం. మొన్న అంటాడు ప్రెస్ మీట్లా 2 రోజుల కింద, రాష్ట్రంలో అమలయ్యే సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి కూడా ఆగకుండా నర్సంపేటలో సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేసినాం అంటాడు. అంటే నెలవారీ పెన్షను, ఉద్యోగులకు జీతాలు, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు, అది కూడా నీ పార్టీకే. ఇదేనా అభివృద్ధి? సంక్షేమ పథకాలు అమలంటే కళ్యాణలక్ష్మి చెక్కు, దాన్ని ఎంబడిచ్చిన హామీ ఏదని అడుగుతున్నారు అంతే. తులం బంగారం గురించి అడుగుతున్నారు మహిళలు. వడ్డీ లేని రుణాలు, ఇది నువ్వు ఇచ్చేదేముంది, నీ పార్టీ ఏంది? మీదెవరున్నా కిందెవరున్నా అది ఆగేది లేదు. అంటే ఎంత దుష్ప్రచారంతో కాంగ్రెస్ నర్సంపేటలో జీవించలేదు. ఆనాడు మార్పు కోరుకున్నారు, ఈనాడు కూడా మార్పు కోరుకుంటున్నారు కాంగ్రెస్ మిత్రులారా. మాధవరెడ్డి గారు, మీరు తగ్గి మాట్లాడండి. ఏది పడితే ఎవరితో పడితే వారితో మీరు మాట్లాడించేటువంటి చిల్లర రాజకీయాలను పులిస్టాప్ పెట్టండి. నేను అనేదాంట్లో తప్పు ఉంటే మీరు మాట్లాడండి. మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా. ఇవాళ మీ గ్రామం పట్ల మేము చిన్న చూపు చూసినావా? అమీనాబాద్ అభివృద్ధి నేను చేసిన 12 కోట్లతోటి. పూర్వపు అమీనాబాద్ గ్రామ పంచాయతీలో 12 కోట్ల రూపాయల నిధులతో ఒకేసారి ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు నీ గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసినాం మేము. ఇలా సంక్షేమ పథకాలు పోతే నువ్వు ఆ పార్టీ, నువ్వు మా పార్టీ కాదు, అదేం పద్ధతి? ఎమ్మెల్యే నోట పార్టీలు రావచ్చా? వచ్చిందా? ఒక్కసారి ప్రూవ్ చేయండి. ఇలా నీ చుట్టూ తిరిగేటువంటి, నీ చుట్టూ ఫోటోలలో అవపడేటువంటి ప్రతి కుటుంబానికి మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము అనేక పథకాలు అమలు చేసినాం. నేను లిస్టు పెడతా రేపు బయట, ఎవరెవరికి ఏ సహకారం అందించినా నేను పెడతా. ఇలా నీ పోటీలో ఉండేటువంటి అభ్యర్థులు కూడా చేసిన నేను. మరి మీరు చేసినా? పెద్దరికంగా ఉండాలి, వయసులో పెద్దవాళ్ళు పెద్దరికంగా ఉండాలి, చిన్నగా ఉండొద్దు. సో ఈరోజు వచ్చినటువంటి మిత్రులు కూడా మరొకసారి నేను welcome తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. Thank you.
ఒక ఫోటో.